విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం గడసాము గ్రామంలో శనివారం సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా రోడ్లు చెరువులు గట్లు తెగిపోయాయి దీంతో పంట పొలాలు పూర్తిగా మునిగిపోయి వరి నాట్లు కొట్టుకుపోయాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇటీవల చేపట్టిన రోడ్డు నిర్మాణ పనుల్లో బ్రిడ్జ్ నిర్మాణం వెడల్పు తక్కువగా చేయడంతో నీరు రోడ్లపై నుంచి గట్లపై నుంచి ప్రవహిస్తుందని అన్నారు రోడ్డు నిర్మాణ పనులు సరిగా చేసి సమస్యను పరిష్కరించాలని రైతులకు కోరుతున్నారు ఈ సమస్యని మధ్య మహేష్ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్తున్నామని తెలిపారు చెప్పు పంట పొలం ములిపో నేను చెప్పు అయ్యా పంచరాజర్ మండలం విజయనగరం జిల్లా అయ్యా అక్కడ రైతులు ఎప్పుడు నిండో చెప్తున్నారు ఇక్కడ రోడ్డు కొత్తగానే వేశారు రెండు సంవత్సరాలు బట్టి చెప్తున్నారు ఏం చేస్తే ఏం చేస్తే అంటారు రెండు సంవత్సరాలు బట్టి చెప్తున్నారు నాలుగు కానాలు వేయండి ఫ్లోటింగ్ లాగదని ఇప్పుడు రైతులు పంట పండించుకోవడానికి పంట పండించుకోవడానికి ఎంత దమ్ములన్నీ చేసిన తర్వాత ఈ కానీ లాలని చెప్పినా మీరు వినలేదు చెప్పినా వినలేదు చూడండి ఒకసారి ఒకసారి పక్క చూడండి ఎలాగొచ్చేసింది రోడ్డు మీద మొత్తం రైతు పంట పొలాలు మొత్తం పంగుట్టేసాయి పంట పొలాలు కూడా ముంచేసాయి అధికారులకి అలాగే కలెక్టర్ గారికి అమ్మర్ గారికి మేము వినపం చేస్తున్నాం మరొక రెండు కారణాలు వేస్తే ఈ రోడ్డు మీదకి ఫ్లోటింగ్ మొత్తం ఎంత కొట్టకంట ఉంటుందని దయచేసి రైతులు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు ఆ పొలాలు ఎంత పెట్టుబడి పెట్టిన తర్వాత కూడా పంట పొలాలు పోతున్నాయి అనేసి కూడా వచ్చి ఉన్నారు రైతులు రంగతోటి బాబుతోటి డబ్బులు అంతా మదుపుపెట్టేసాము మా కేటీ జరిగిపోయిందని బాబుతోటి మీకు అందరికీ వినపించుకున్నాం గడసాం గ్రామంలోనే ఏం జరిగినా పెడతాం మీకు కొద్దిగా రెస్పాండ్ అవుతారని మేము కోరుకున్నాం ఇయో మరో రెండు కారణాలు ఇవ్వాలని కోరుకున్నాం కలెక్ట్ కార్యక్రమం రోడ్డు కూడా చూడలే రోడ్డు కూడా వచ్చేసింది రోడ్డు కూడా తగ్గిసింది ఒకసారి చూస్తే